పదమూడవ వార్డు ప్రజల గలంగా నిలవడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన గుగులోతు రమ్య సుమన్ మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, పారిశుద్ధ్యం, తాగునీరు, రోడ్లు, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన తనకు ప్రజల కష్టాలు బాగా తెలుసని, అందుకే వార్డు అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తానని అన్నారు. అవినీతి రాజకీయాలకు చెక్ పెట్టి నిజాయితీ పాలన అందించాలంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి తనను ఘన విజయ దిశగా నడిపించాలని వార్డు ప్రజలను హృదయపూర్వకంగా కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో లింగయ్య, కోటేష్, గుంటూరు విజయ్, జాటోత్ సైదా, అనసూయ, మంగమ్మ, చాంప్లా వెంకన్న, నాగు తదితరులు పాల్గొని అభ్యర్థికి మద్దతు ప్రకటించారు.
విజయ్ అన్న వాళ్ళు వచ్చి కలిసిరు, కంపల్సరీ అని చెప్పినాం. సరే సరే కంపల్సరీ. సరే. ఆ, సరే.
కత్తెర గుర్తుకే ఒంటె జన గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఒట్టే జనయ్య గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ప్రజలందరికీ నమస్కారం. నేను గుగ్లోత్ రమ్య, TRP పార్టీ అభ్యర్థిని, ఆ, తెలంగాణ రాజ్యాధికారి పార్టీని. మనది కత్తెర గుర్తు. భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన.
గ్రామ ప్రజలందరికీ నమస్కరించి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించిన తెలంగాణ తీన్మార్ మల్లన్న గారికి మరియు ఒట్టజనన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన పదమూడవ వార్డు గ్రామ సమస్యలు, నేను గెలిచిన తర్వాతకి నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాతకి రోడ్ల సమస్యలు కానీ, నీటి సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ ప్రతి ఒక్కటి జానన్న సపోర్ట్ తోటి మరియు తీన్మార్ మల్లన్న గారి సపోర్ట్ తోటి కాను నన్ను గెలిపించి వాళ్ళకి కానుకగా ఇవ్వాలనేది నా కోరిక మరియు మా పదమూడవ వార్డు గ్రామ ప్రజల కోరిక. మా ఫస్ట్ సమస్య రేషన్ రేషన్ షాప్. ఆ రేషన్ షాప్ కూడా నేను ఖచ్చితంగా తీసుకొస్తానని నీకు మాటిస్తున్నా పదమూడవ వార్డు గ్రామ ప్రజలందరికీ.
రోడ్లు కూడా మరమ్మతులు చేపించి ప్రతి ఒక్కటి మురికి కాలువలైనా వీధి లైట్లైనా ప్రతి ఒక్కటి మరమ్మతులు చేపిస్తాను. మళ్ళీ నీటి సమస్యలు కూడా ఖచ్చితంగా ట్యాంకులైనా బోర్లైనా ప్రతి ఒక్కరికి చేపించి ప- పదమూడవ వార్డు గ్రామ ప్రజలందరికీ ఇస్తానని, బహుమతిగా ఇస్తానని కోరుకుంటూ నన్ను కత్తెర ఓటుకి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. వార్డు పదమూడవ వార్డు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటూ గడప గడపన మీ చుట్టూ భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ మీ అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీ ప్రతి ఒక్క సమస్య నేను నా సమస్యగా భావించి మరియు తీన్మార్ మల్లన్న సమస్యగా భావించి జాన ఒట్ట జానన్న గారి సమస్యగా భావించి ప్రతి ఒక్కరికి నేను ఆ సమస్యలన్నీ తీరుస్తానని మనవి చేసుకుంటూ నన్ను కత్తెర గుర్తు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తుకి ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.